Welcome back to my channel PM collections and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి ద్రాక్ష పళ్ళు అండి. మా వారు బెంగళూరు వెళ్ళారు. సో అక్కడ నుంచి ఇవి తీసుకొచ్చారు. చూడండి తోట లైవ్. అసలు యాక్చువల్గా నేను వెళ్ళాల్సింది మిస్ అయ్యాను. సో చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్, ఎంత ఆర్గానిక్ ఫ్రూట్స్.
ఎంత బాగున్నాయంటే ఇదంతా తోట వచ్చేసరికి 2.5 ఎకరాస్లో ఉండి. సో చాలా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. అసలు ఎటు చూసినా బ్లాక్ grapes అసలు మామూలుగా లేవు. ఎంత బాగున్నాయో చూడండి. అండ్ మా వారు కొన్ని తీసుకొచ్చారు. సో అవి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఒక బాక్స్లో అండి. సో వాళ్ళు ఎంత జాగ్రత్తగా పెట్టారంటే ఈవెన్ ఒక్క గెల కూడా పాడవలేదు. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్ అండ్ హెల్దీ grapes చాలా చాలా బాగున్నాయి. ఇవి తింటే ఫుల్ కలర్ వస్తారు, బ్లడ్ వస్తుంది, హెల్దీ కూడా. కాఫ్ ఉన్నోళ్ళు తినకపోవడమే అవాయిడ్ చేస్తే చాలా మంచిది. కాఫ్ ఉన్నవాళ్ళు, కాఫ్ లేని వాళ్ళు దగ్గు లేకపోతే మంచి హ్యాపీగా తినేసేయచ్చండి. జ్యూస్ కానీ అండ్ జామ్ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు వీటితో. నేను చాలామంది చెప్తే విన్నా వైన్ కూడా తయారు చేయొచ్చంట. సో నేను ఇలా మొత్తం సెట్ చేశానండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి అసలు గెలలు గెలలు, బంచెస్ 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 వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ తీసి నేను ఒక పెద్ద బేషన్లో పెట్టాను. చూసారుగా, ఇవి ఓన్లీ ఒక్క బాక్స్లో ఏనండి నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక్క బాక్స్లోయే, మాకు నేను సీల్ తీసిన ఒక్క బాక్స్లోయే ఇన్ని ఉన్నాయన్నమాట. సో అవన్నీ కొంచెం అడుగున పై పై కొన్ని రాలిపోయాయి కదా, సో అవి. Please subscribe my channel healthy grapes.